హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మధ్య రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించిన తాజా సమాచారం అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా గ్రాట్యూటీ, ఎర్నుడ్ లీవ్కి సంబంధించిన తాజా సమాచారం పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ముఖ్యంగా వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మరింత మంది ఉద్యోగులకి చేరువవుతుందండి. తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని ముందుకైతే తీసుకెళ్ళాలి. అయితే గత ప్రభుత్వాలు మరియు ప్రస్తుత కూటమి ప్రభుత్వాల తీరు చూస్తే ఉద్యోగ పెన్షనర్ల గుండెలు అయితే పగిలిపోతున్నాయండి. ఎందుకంటే గ్రాట్యూటీ, ఈఎల్ బెనిఫిట్స్పై అన్యాయం అయితే జరుగుతుంది కాబట్టి పదకొండవ పిఆర్సీలో గ్రాట్యూటీని పదహారు లక్షలకు పెంచడం అనేది నిజంగా స్వాగతించదగినటువంటి నిర్ణయం అండి. అయితే దాని అమలు తీరు చూస్తే కనుక తల పట్టుకోవాల్సిందే. ముఖ్యంగా ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన నిస్సహాయ ఉద్యోగులకు పెంచిన పదహారు లక్షల గ్రాట్యూటీ కానీ ఈఎల్ ఎర్నుడ్ లీవ్ కానీ వర్తించడం లేదండి. వీరు తమ జీవితంలో అత్యంత విలువైనటువంటి ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ప్రభుత్వ సేవలో అంకితం చేసిన చివరికి కేవలం నిరాశే మిగిలింది. పాక్షికంగా లబ్ధి పొందిన బృందం అండి. ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నుంచి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వీరికి ఈఎల్ బెనిఫిట్ వర్తించిన భారీ మొత్తం పదహారు లక్షల గ్రాట్యూటీ మాత్రం దక్కలేదు. ఎందుకంటే ఆ ఉత్తర్వులు వారికి అనుకూలంగా లేవనే చెప్పాలి. ఇక పూర్తి లబ్ధి పొందిన బృందం అండి ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు తర్వాత రెండు వేల ఇరవై రెండు నుండి రిటైర్ అయిన వారికి మాత్రమే ఈ పదహారు లక్షల గ్రాట్యూటీ మరియు ఈఎల్ పూర్తిగా వర్తిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ కూడా ఒక మెలుకుందండి. అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకి వయోపరిమితి పెంచటం వల్ల రెండు వేల ఇరవై రెండులో వాలంటీర్గా స్వచ్ఛందంగా రిటైర్ అయిన కొందరికి మాత్రం ఆ అవకాశం దక్కింది. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు నుండి రిటైర్ అయ్యే వారికి మాత్రమే ఈ పదహారు లక్షల పూర్తి ప్రయోజనం దక్కే అవకాశం అయితే ఉందండి. ఇక గత ప్రభుత్వం రిటైర్ అయిన ఉద్యోగులను కాలక్రమం పేరుతో విభజించి వారిని ఆర్థికంగా దెబ్బతీసిందండి. ఇది ముప్పై అంటే ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు పనిచేసిన వారికి జరిగిన ఘోరమైన అన్యాయం అండి. ఇక పన్నెండవ పిఆర్సీ కాలయాపనతో కన్నీరైతే వస్తున్నాయి. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూడా కాలయాపన విధానాన్ని అనుసరిస్తూ విశ్రాంత ఉద్యోగుల మనసుల్లో మనోవేదనైతే పెంచుతోందండి. ఇక డిఏ మరియు క్వాంటం పెండింగ్లో ఉండటం మరొక విషాదం. ఉద్యోగులకు పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం డిఏను పెండింగ్లో పెట్టి గత ప్రభుత్వం బాటలోనే ఈ ప్రభుత్వం కూడా నడుస్తుంది. అయితే గత ప్రభుత్వం పెన్షనర్లకు డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై ఐదు, తొంభై, తొంభై ఐదు, వంద శాతం క్వాంటం పెన్షన్ అదనపు శాతంను తగ్గించింది. దీనికి ఇంతవరకు పరిష్కారం చూపకపోవడం అనేది చాలా విషాదకరం అండి. ఇక పన్నెండవ పి పిఆర్సీపై కూడా మరోవైపు నిరాశ మిగిలింది. పన్నెండవ పిఆర్సీని గత ప్రభుత్వం నిర్లక్ష్యం అయితే చేసింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం చూస్తే కనుక ఈ పిఆర్సీ కమిటీ వేసి తాత్కాలిక భృతి ఇస్తుందా అంటే కేవలం కాలయాపనతో ఉద్యోగుల పెన్షనర్లను మభ్యపెడుతోంది. ఇక పిఆర్సీ గడువు దాటినా అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పన్నెండు అంటే ఈ యొక్క పన్నెండవ పిఆర్సీ పరిధిలో ఇవ్వవలసి ఉండగా ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు గడిచిపోయాయండి. ఇంకా కమిటీ వేయలేదు. ఈ ఆలస్యం చూస్తుంటే పిఆర్సీ అమలు ఉత్తర్వులు రెండు వేల ఇరవై ఏడు నాటికి వచ్చిన ఆశ్చర్యపోనవసరం లేదు. ఇక ఇప్పుడు ప్రభుత్వం పిఆర్సీని నేషనల్ పీరియడ్ అంటే నామమాత్రపు కాలం మరియు మానిటరీ బెనిఫిట్ ఆర్థిక ప్రయోజనం అంటూ విభజించి ఉద్యోగులకు పెన్షనర్లకు ఆర్థిక నష్టాన్ని కలిగించిన ఆశ్చర్యం లేదండి. ఇక గణ గత అనుభవాలే మళ్ళీ పునరావృతం అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా గత ప్రభుత్వం పదకొండవ పిఆర్సీని ఏడు అంటే ఏడు రెండు వేల పద్దెనిమిది నుండి ఇవ్వవలసి ఉండగా రెండు వేల ఇరవై రెండు నుండి అమలు చేసింది. దీనివల్ల ముందు కాలానికి ఉద్యోగ పెన్షన్లు భారీగా అయితే ఆర్థికంగా నష్టపోయారండి. అయితే ప్రస్తుత ప్రభుత్వం కూడా ఇదే బాటలో నడుస్తూ పన్నెండవ పిఆర్సీని రెండు వేల ఇరవై ఏడు నుండి అమలు పరుస్తూ ఉత్తర్వులు ఇస్తే దాదాపు మూడున్నర సంవత్సరాల పాటు ఆర్థిక నష్టం వాటిల్లుతుందండి. కూటమి ప్రభుత్వానికి ఆశించిన సహకారం ఎదురుచూపులైతే అయ్యాయి. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మేము అధికారంలోకి వస్తే పన్నెండవ పిఆర్సీ ఇస్తాం, తాత్కాలిక భృతి వెంటనే ఇస్తామని. హామీ ఏమైంది? రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నా ఆ హామీలు గాలిలో దీపాలయ్యాయండి. ఉద్యోగ పెన్షన్లు ఆర్థిక ఇబ్బందులు పడుతున్న కూటమి ప్రభుత్వానికి సహకరిస్తూ వచ్చారు. ఇక ఓపిక నశించిందండి. ఇప్పుడు మాత్రం ఓపిక నశించి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని రావాల్సిన తరుణం ఆసన్నమైంది. ఈ మధ్యకాలంలో ఆర్థిక ఇబ్బందులు మరియు మనోవేదనతో ఎందరో ఉద్యోగ పెన్షన్లు కాలం చేశారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టి తాము సహకరించినటువంటి ఉద్యోగులను పెన్షనర్లను నిర్లక్ష్యం చేస్తుందండి. ఇక మేల్కొనే సమయం అయితే వచ్చేసింది. అందుకే ప్రతి పెన్షనర్లు ఉద్యోగి అన్ని డిపార్ట్మెంట్లలో కలిసి సంఘ నాయకుల నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి ప్రభుత్వం మీదకు ఒత్తిడి తీసుకొని రావాల్సిన సమయం అయితే ఆసన్నమైందండి. రిటైర్డ్ ఉద్యోగి మనోవేదనను ప్రభుత్వానికి చాలా గట్టిగా వినిపించటానికి మనం అందరం కలిసి ముందుకెళ్ళాలి. ఈ సమస్యలు త్వరగా అమలు అయ్యేలా ప్రయత్నిద్దాం. ఇంకేదైనా నిర్దిష్ట సమస్యలు ఏవైనా ఉన్నా సరే పక్కన పెట్టేసి ఖచ్చితంగా ఈ యొక్క సమస్య మీదనే ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిన సమయం అయితే వచ్చేసిందండి. ఏది ఏమైనా ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చాలా కాలమే గడుస్తున్నా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకోలేదండి. మన దీపావళి సందర్భంగా కానుకైతే ప్రకటించింది, కానీ ఒక వారం ముందు హడావిడి చేసి కేవలం ఒక్క డిఏతో సరిపెట్టింది. అయితే దానికి సంబంధించిన బకాయిలు కూడా రాకపోవడంతో ఉద్యోగుల్లో మరింత ఆందోళన అయితే నెలకొందండి. ఇక మరోవైపు క్రిస్మస్ కానుక పండుగ అయినా కూడా పిఆర్సీ కమిటీ ఏమైనా అమలు చేస్తారా అని మరికొందరు ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారండి. అందుకే ఉద్యోగ సంఘాలు కూడా డిసెంబర్ వరకు కూడా సమయం అయితే ఇచ్చారు. ఈలోపు ఎలాంటి ప్రకటనలు రాకపోతే చలో విజయవాడ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిందే అని మరికొందరు ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు కోరుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగుల వల్లనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనటంలో ఎటువంటి సందేశం సందేహం లేదండి. తప్పకుండా ఉద్యోగ పెన్షనర్లే చాలా భారీ స్థాయిలో ఓట్లు అయితే వేయటం జరిగింది. అందుకే కూటమి ప్రభుత్వం ఎక్కువ శాతం అయితే ఓట్లను గెలుచుకోగలిగింది. కాబట్టి వీరిని అశ్రద్ధ చేయకుండా వీరికి రావాల్సినటువన్నీ కూడా సకాలంలో వచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు అయితే తీసుకోవాలి. పెండింగ్ బిల్లులు జమ అవుతున్నప్పటికీ కూడా అవి కొంత మొత్తంలోనే జమ అవుతున్నాయండి. పెద్ద బిల్లు అంటే పెద్ద పెద్ద అమౌంట్లు ఉన్నటువంటి డిఏ కానీ పిఆర్సీ కానీ ఈ ఎర్న్ లీవ్స్ ఎస్ఎల్స్ కానీ ఎవ్వరికి కూడా జమ కాని పరిస్థితి. ప్రభుత్వం వీటిపైన ఒక షెడ్యూల్ని ప్రకటించి ఈ పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కమిటీని నియమించి ఈలోపు ఐఆర్ను ప్రకటిస్తే ప్రభుత్వం జోలికి ఉద్యోగులు వెళ్ళేదే ఉండదండి. కాబట్టి ప్రభుత్వం కూడా పునరాలోచించాలి. ఈ సమస్యలన్నింటికీ కూడా ఒక పరిష్కారం అయితే చూపించాల్సిన సమయం అయితే ఆసన్నమైందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే ఏపీ ప్రభుత్వం డిసెంబర్లోగా ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకోగలిగితే ఓకే, లేదంటే చలో విజయవాడ కార్యక్రమం అనేది జరగబోతుందని నాయకులు చెబుతూ ఉన్నారు. ఏది ఏమైనా ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ఇవన్నీ కూడా ముందస్తుగానే ప్రకటించే అవకాశం కూడా ఉందండి. మధ్యస్థ ఎన్నికలు రావడం నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల నుంచి వ్యతిరేకత లేకుండా ఖచ్చితంగా ఈ లోపైతే ప్రకటించే అవకాశాలు ఉన్నాయి అంటూ నిపుణులు కూడా చెబుతున్నారు. మరి చూడాలి ఏం జరుగుతుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఉద్యోగ పెన్షన్ల మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching.